తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే అండి. నా పేరు కమల్. కంపెనీ పేరు వచ్చేసి లివ్ లైఫ్ న్యాచురల్స్ అనమాట. ఈరోజు మనం ఇప్పుడు డిస్కస్ చేసుకునేది లివ్ లైఫ్ న్యాచురల్స్ నుంచి వచ్చిన 2 కొత్త షాంపూస్. ఇవి టోటల్‌గా న్యాచురల్ షాంపూస్ అనమాట ఇయి. మనకి దీంట్లో కెమికల్స్ లాంటివి అసలేమీ మిక్స్ చేయరు. లివ్ లైఫ్ న్యాచురల్స్ నుంచి వచ్చింది ఒకటేమో న్యాచురల్ షాంపూ వచ్చింది. ఇంకోటేమో రెడ్ వైన్ షాంపూ వచ్చిందనమాట వీటిల్లో. ముందు మనం న్యాచురల్ షాంపూస్ దగ్గరికొస్తే ఈ షాంపూస్ తయారు చేసేటప్పుడు మనకు దీంట్లో కెమికల్స్ ఏమి యూజ్ చేయం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి. అంటే ఎస్ఎల్ఎస్ కానీ, పారాబెన్స్ కానీ ఇట్లాంటివి అసలు యూజ్ చేయమనమాట. ఎస్ఎల్ఎస్, పారాబెన్స్ అంటే ఏంటిది? ఎస్ఎల్ఎస్ అంటే సోడియం లారియల్ సల్ఫేట్ అనమాట. అది మన స్కిన్‌ని ఎట్లా డ్యామేజ్ చేస్తుంది? ఎస్ఎల్ఎస్ అనేది ఒక సర్ఫెక్టెంట్ మామూలుగా. ఆ సర్ఫెక్టెంట్‌తో యూజ్ చేయటం వల్ల మీకు మురికిపోయినా, పోయకపోయినా గానీ లేతర్ వస్తుంది. లేతర్ అంటే ఏంటి? నురగొస్తుందనమాట ఎక్కువ. దానికోసం ఎస్ఎల్ఎస్ అనేది యూజ్ చేస్తారు. ఎస్ఎల్ఎస్ ఒక కేజీ ఎస్ఎల్ఎస్ వచ్చి అరౌండ్ ఒక 150 రూపీస్ ఉంటుంది. ఒక కేజీ షాంపూ తయారవ్వాలంటే మనకి అరౌండ్ ఒక 10 to 15% దాకా షాంపూలో ఎస్ఎల్ఎస్ఏ ఉంటుందన్నమాట. ఎస్ఎల్ఎస్ యూజ్ చేయటం వల్ల కెమికల్ ఎందుకు యూజ్ చేయొద్దంటారంటే, ఎస్ఎల్ఎస్ యూజ్ చేస్తే ఏమవుతది? మన స్కాల్ప్‌లో ఉన్న మురికితో పాటు ఇదేం చేస్తుంది? స్కాల్ప్ మీద ఉన్న ఎసెన్షియల్ ఆయిల్స్ గానీ, నేచురల్‌గా జనరేట్ అయిన స్కాల్ప్ ఆయిల్స్‌ని కూడా డ్రైన్ ఔట్ చేసేస్తుంది. దీనివల్ల స్కాల్ప్ బాగా డ్రై అవుతుందన్నమాట. ఎస్ఎల్ఎస్ వల్ల ఇదొకటే డిసడ్వాంటేజ్. రెండోది ఏంటిదంటే పారాబెన్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కమర్షియల్ షాంపూస్ అన్నిట్లో. పారాబెన్స్ అంటే ఏంటి? పారాబెన్స్ అంటే అది మనకొక షాంపూ షెల్ఫ్ లైఫ్‌ని పెంచడానికి ఒక ప్రిజర్వేటివ్ అనమాట. షాంపూ లిక్విడ్ ఫార్మ్‌లో ఉంటుంది కాబట్టి షెల్ఫ్ లైఫ్‌ని పెంచడానికి ఒక ప్రిజర్వేటివ్ లాగా యూజ్ చేస్తారు. దగ్గర దగ్గరగా మనకి 2 నుంచి 3 సంవత్సరాల దాకా ఈజీగా నిల్వ ఉంటాయి షాంపూస్ అంటే పారాబెన్స్ వల్ల ఉంటుంది. అయితే ఎస్ఎల్ఎస్ అంత డేంజర్ కాదు కానీ పారాబెన్ ఎందుకు డేంజర్ అంటే రెగ్యులర్ కొన్ని స్టడీస్ ప్రకారం మనకి రెగ్యులర్ యూజ్ ఆఫ్ పారాబెన్ చేస్తే పారాబెన్ యూసేజ్ వల్ల ఏమవుతుందంటే హార్మోనల్ ఇంబాలెన్స్ కానీ, లేకపోతే కొన్ని కొన్ని కేసెస్‌లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఇట్లాంటి దీని తాలూకు కొన్ని కెమికల్స్ అన్నీ కూడా మనకి కమర్షియల్ షాంపూస్‌లో కనిపిస్తాయి. ఈ న్యాచురల్ షాంపూస్‌లో అట్లాంటివి కనిపించవు అన్నమాట మనకి. అలాగని ఇప్పుడు ఈ న్యాచురల్ షాంపూ ఇంత బాగుంటది కదా అని న్యాచురల్ షాంపూ ఒక 1 వీక్ వాడితే ఏయో వండర్స్ జరిగిపోతాయని, ఎక్కువ జుట్టు పెరిగిపోతుందని గాని, ఇట్లాగేం కాదు. న్యాచురల్ ప్రొడక్ట్స్‌లో ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే మీకు రెగ్యులర్‌గా యూజ్ చేస్తూ ఉంటే, కన్సిస్టెంట్‌గా యూజ్ చేస్తూ ఉంటే రిజల్ట్ అనేది లేట్‌గా వస్తుంది. కాకపోతే దీని ఈ షాంపూకున్న ఫస్ట్ ప్రయారిటీ ఏంటిది? ఫస్ట్ ప్రయారిటీ ఏంటిదంటే ఈ షాంపూ ఏం చేస్తది? మీకు తలలో ఉన్న ఆయిల్స్ కానీ, లేకపోతే జిడ్డుని గానీ, మీ బాడీని ఏమీ ఎఫెక్ట్ చేయకుండా క్లీన్ చేస్తుంది. ఇది షాంపూ ఒక ఫస్ట్ ప్రయారిటీ అసలు చేసింది దీనికే కదా! ఫస్ట్ అది క్లియర్ చేస్తుందన్నమాట. కుంకుడుకాయ, షికాకాయ, ఆమ్లా, భృంగరాజ్, హైబిస్కస్, కలోంజీ, అలోవెరా, నీము, తులసి, ఫ్రేగ్రెన్స్ ఇంకా న్యాచురల్ 21 ఇంగ్రీడియెంట్స్ ఉన్న హెర్బ్స్ ఒక ఎక్స్ట్రాక్ట్స్ యూజ్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్‌గా వద్దన్న బెనిఫిట్స్ ఉంటాయి దీంతో. కాకపోతే ఆ బెనిఫిట్స్ అనేది మనకి లాంగ్ టర్మ్‌లో వస్తాయి అన్నమాట. షార్ట్ టర్మ్‌లు అనేవి న్యాచురల్ ప్రొడక్ట్స్‌లో చాలా రేర్‌గా కనిపిస్తాయి మనకి.
నెక్స్ట్ ఇట్లాంటిది ఈ షాంపూ వాడటం వల్ల మనకి హెయిర్ అనేది చాలా స్మూత్ ఉంటది. మీరు మామూలుగా వీక్లీ ఒక 2 టైమ్స్ చేసినా గాని మీకు వీక్ అంతా స్కాల్ప్ అంతా చాలా ఫ్రెష్‌గా ఉంటది. రెండోది దీనివల్ల మనకి స్మూత్ హెయిర్ వస్తుందన్నమాట. ఇంకో షాంపూ ఉంటది. అది ఇంకో షాంపూ మేము లాంచ్ చేసింది ఏంటిదంటే రెడ్ వైన్ షాంపూ లాంచ్ చేసాం. రెడ్ వైన్ షాంపూ ఎందుకు యూజ్ అవుతుంది? ఇది రెడ్ వైన్ షాంపూ అనగానే చాలా మంది దీని మీద రెడ్ వైన్‌లో ఏదో ఫ్రేగ్రెన్స్ కలిపారని అనుకుంటారు. ప్రీమియం నాన్ ఆల్కహాలిక్ రెడ్ వైనే దీంట్లో ఒరిజినల్ రెడ్ వైన్ యూజ్ చేస్తాం అనమాట. ఒరిజినల్ రెడ్ వైన్ యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటిది? మనం మామూలుగా ఈ షాంపూ స్కాల్ప్‌కి అప్లై చేసుకున్నప్పుడు ఈ షాంపూ తాలూకా రెడ్ వైన్ ప్రాపర్టీస్ ఏం చేస్తాయి? స్కాల్ప్ కింద ఉన్న ఏ అయితే మనకి నరాలు ఉంటాయో అక్కడ బ్లడ్ ఫ్లోని స్టిమ్యులేట్ చేస్తాయి. స్టిమ్యులేట్ చేస్తుంటే బూస్ట్ చేస్తాయి అన్నమాట. ఆటోమేటిక్‌గా ఇప్పుడు మనకి బ్లడ్ ఫ్లో బూస్ట్ అయితే ఆటోమేటిక్‌గా అక్కడ కుదుర్లు స్ట్రాంగ్ అవటం గాని, జుట్టు ఇంకా ఎక్కువ పెరగటం గాని ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో దీనికి న్యాచురల్ షాంపూ ఇంకా రెడ్ వైన్ షాంపూకి అండ్ హెర్బల్ షాంపూకి డిఫరెన్సెస్ ఏంటిది అంటే, ఇది వాడతాం హెర్బల్ షాంపూ వాడటం వల్లేమో జుట్టు కొంచెం స్మూత్ అవుతది. హెల్తీ హెయిర్ ఉంటది. రెడ్ వైన్ షాంపూ ఏమో జుట్టు కొంచెం రఫ్‌గా ఉంటది. రెడ్ వైన్ ప్రాపర్టీస్ అనేవి జుట్టు కొంచెం రఫ్‌గా ఉంటది. కానీ ఇంకా హెల్తీగా ఉంటదన్నమాట బేస్‌గా. ఇంకా ఈ షాంపూస్ అండ్ సోప్స్ ఏవైతే ఉన్నాయో ఈ యూజ్ చేయటం వల్ల ఇప్పుడు దాకా మనకేం బెనిఫిట్స్ వస్తాయో మాట్లాడుకున్నాం. ఈ యూజ్ చేయటం వల్ల మనం ఈ వాటర్ మొత్తం మళ్ళీ గ్రౌండ్‌కెళ్తే అక్కడ నుంచి మెరైన్ యానిమల్స్‌కెళ్తాయి కాబట్టి దీంట్లో ఉన్న పాజిటివ్ థింగ్ ఏంటిదంటే మనకెట్లా ఉపయోగపడతాయో నేచర్‌కి కూడా అట్లా హార్మ్ చేయవన్నమాట. ఈ డ్రైన్ అయిన వాటర్ ఏవైతే ఉంటాయో అయన్నీ కూడా మనకు మెరైన్ యానిమల్స్‌కి ఏమి హార్మ్ అనేది ఏం తలపట్టదు. సో నేచర్ సేఫ్‌గానే ఉంటది. మనం సేఫ్‌గానే ఉంటాం ఈ ప్రొడక్ట్స్ అన్నీ వాడటం వల్ల.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.